జై గురుదేవ్. నవరాత్రి ఆరవ రోజు ఆదిశక్తి లీలా కథలు. ఇప్పుడు నేను చదివే చాప్టర్స్ అన్నీ కూడా అర్థమయ్యి అర్థమవునట్టుగానే ఉంటాయి, చాలా టఫ్గా ఉంటుంది. అందుకని ఎవరైనా ఇంకా మళ్ళీ మళ్ళీ చదవాలి అనుకునే వాళ్ళ కోసం నేను కింద ఈ బుక్ పీడిఎఫ్ లింక్ ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో. ఎవరికైనా కావాలంటే డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. చాప్టర్ థర్టీన్, వేదోక్త రాత్రి సూక్తం మరియు తంత్రోక్త రాత్రి సూక్తం. ఆదిశక్తి లీలా కథ అని చెప్పబడే శ్రీ దుర్గా సప్తశతి యొక్క ఆరు అంగములైన కవచము, అర్గళ, కీలకము, ప్రాధానిక రహస్యము, వైకృతిక రహస్యము, మూర్తి రహస్యముల మర్మములను వెల్లడించటం జరిగింది. ఇదే క్రమంలో నవార్ణ మంత్ర రహస్యం కూడా చెప్పబడింది. అయితే వీటితో పాటు శ్రీ దుర్గా సప్తశతి పారాయణ విధానంలో పారాయణకు ముందు రాత్రి సూక్తము, శ్రీ దేవ్య అథర్వ శీర్షము మరియు పారాయణము తదుపరి దేవీ సూక్తముల పారాయణకు కూడా గొప్ప మహిమ ఉన్నదని తెలియజేయబడింది. ఈ సూక్తాలలో శ్రీ సిద్ధకుంజికా స్తోత్రమునకు కూడా ఎంతో మహత్వం వెల్లడి చేయబడింది. ఇందువలన భగవతి యొక్క భావమయ భక్తుడు ఈ మంత్రమయములైన సిద్ధ స్తోత్రాల స్తుతుల అర్థమును మరియు వాటి రహస్యములను తెలుసుకొనుట అవసరము. నియమిత సాధనలో పారాయణ పట్ల శ్రద్ధ ఉన్న భక్తులు పారాయణ క్రమంలో వీటిని కూడా కలుపుకొని చేసుకొనవలెను. వీటిలో పారాయణం వలన లభించే ఆధ్యాత్మిక శక్తి మరింత ఎక్కువ శీఘ్రంగా సాకారమై తీరుతుంది. జగన్మాత సాధనలో పగటి కంటే కూడా రాత్రికి అధికమైన ప్రాధాన్యత ఉంది. రాత్రి కాళీమాత గర్భము వంటిది. అందులో సాధకుని చేతన వికసించి పరిపక్వమవుతుంది. ఏ సాధకునికైతే రాత్రి యొక్క అర్థము రహస్యము తెలియదో అతను సాధనా రహస్య జ్ఞానమునకు దూరంగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. రాత్రి సమయంలో నిద్రించుట లేక రాత్రి కాలంలో మేలుకొని ఉండుట అను ఈ రెండింటికి తమదైన ప్రత్యేక అర్థమున్నది. రాత్రివేళ అందరూ నిద్రిస్తారు, కానీ నిద్రను సమాధిగా రూపాంతరం చేసుకునే నేర్పు కొద్దిమందికే తెలుస్తుంది. ఇదే విధంగా కలలను ఆధ్యాత్మికానుభూతులుగా వికసింపజేసుకునే విధానము తక్కువ మందికే తెలుస్తుంది. ఈ రాత్రి శయనంతో పాటు రాత్రి జాగరణకు కూడా తనదైన విశేష మహత్వం ఉన్నది. ఈ జాగరణలో కూడా నిశీది వేళ మహానిశీది కాలంలో చేయబడే సాధన అయితే తక్కువ సమయంలోనే సిద్ధిని చేకూరుస్తుంది. గ్రామీణులు ఒక సామెతను చెప్తారు. రాత్రి వేళ ముగ్గురు మేల్కొని ఉంటారు, యోగి, భోగి, రోగి. అనగా రాత్రివేళ కేవలము భోగి, రోగి, యోగులు మాత్రమే నిద్రించరు. భోగి రాత్రి సమయంలో విలాసాలలో తేలియాడుతూ ఆనందంలో ములకలేస్తూ తన ప్రాణశక్తిని క్షయం చేసుకుంటాడు. రాత్రి అనగా అతనికి చేతన యొక్క పతనము మరియు శారీరక అనారోగ్యమునకు ఆహ్వానము పలుకుటే. ఎవరైతే తమ రాత్రులను భోగాలలో గడుపుతారో వారు రోగులుగా మారుట అనునది అనివార్యము. భర్తృహరి మహారాజు కూడా భోగే రోగే భయం అనగా భోగంలో ఎల్లప్పుడూ రోగ భయం ఉంటుంది. రోగి అయిన వ్యక్తికి రాత్రివేళ శాంతి ఉండదు అన్నాడు. రోగి యొక్క బాధ అతనిని ఎల్లప్పుడూ రాత్రి సమయంలో అశాంతికి గురి చేస్తుంది. చాలా రోగాల ఆక్రమణ రాత్రికాలంలో ఎక్కువగా జరుగుతుంది. భోగి రోగి ఈ ఇద్దరికీ వ్యతిరేకంగా ఉంటాడు యోగి. యోగిని గురించి యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. యా నిశా సర్వభూతాని తస్యాం జాగర్తి సంయమి అనగా ప్రాణులందరూ రాత్రివేళ నిద్రిస్తారు. ఆ సమయంలో సంయమి అనగా యోగి జాగృతమై ఉంటాడు. ఈ అద్భుత జాగృతికి అర్థమే రాత్రి సూక్తంలో చెప్పబడింది. దేవీ సప్తశతిలో రాత్రి సూక్తాలు రెండు ఉన్నాయి. ఒకటి వేదోక్త రాత్రి సూక్తము, రెండు తంత్రోక్త రాత్రి సూక్తము. వేదోక్త రాత్రి సూక్తంలో ఎనిమిది ఋషములున్నాయి. దీని మంత్రద్రష్ట ఋషులు కుశికుడు, సౌరభుడు మరియు భరద్వాజుడు. ఈ సూక్తానికి అధిష్టాత్రి దేవి స్వయంగా భగవతి రాత్రియే. ఇది గాయత్రి ఛందస్సులో చెప్పబడింది. ఇది ఋగ్వేద మండలి దశమ మండలానికి చెందిన దశమ అధ్యాయము నూట ఇరవై ఏడవ వేద మంత్రంలో ప్రథమ మంత్రం నుండి అష్టమ మంత్రం వరకు ఉచ్చరించబడింది. ఈ సూక్తంలోని మొదటి ఐదు మంత్రాలలో రాత్రి దేవి స్వరూపాన్ని గూర్చి వివరించబడింది. తరువాత మూడు మంత్రాలలో భగవతి రాత్రిని సాధనలో సిద్ధిని ప్రసాదించమని ప్రార్థన చేయబడి ఉంది. ఈ మంత్రాత్మక సూత్రార్థము చాలా గొప్పగా హృదయాన్ని స్పృశిస్తుంది. రాత్రి రూప దేవత జగత్తులోని జీవుల శుభాశుభ కర్మలను బహుచక్కగా వీక్షిస్తుంది మరియు ఆ కర్మలను అనుసరించి ఫలితాలనిచ్చే వ్యవస్థను ఏర్పరచుకుటకు సమస్త విభూతులను ధారణ చేస్తుంది అని చెప్పబడింది. ఈ కథనం యొక్క రహస్యార్థం ఏమిటంటే, రాత్రివేళ నిద్రించే ప్రాణులు చేతనా జగత్తు నుండి అచేతనత్వ అంధకారంలోకి ప్రవేశిస్తారు. ప్రాణుల చేతనలో ఇమిడి ఉన్న కోరికలు, వాసనలు కూడా అచేతనా గర్భంలోకి ప్రవేశిస్తాయి. ఈ ప్రవేశం సముచిత రీతిలో జరిగినట్లయితే వారు అంతరిక్ష శక్తిని గ్రహించి తిరిగి వస్తారు. వారికి ఈ అంతరిక్ష శక్తి మనోకామనలకు అనుగుణంగా వరదానములు ప్రసాదిస్తుంది. అయితే సాధకులు, తాపసులు రాత్రికాలంలో తమని తాము అచేతన యొక్క చీకట్లో విలీనం కాకుండా తమ సాధనాత్మక పురుషార్థముతో ఆ అంధకారంను పారద్రోలుతారు. వారి అంతరాళంలో బ్రహ్మ విద్యామయి అయిన ఉషస్సు ప్రకటితమవుతుంది.
రాత్రి సూక్తంలో భగవతిని ఈ విధంగా కూడా ప్రార్థన చేయటం జరిగింది. హే భవానీ, వాసనామయి తోడేళ్లను మరియు పాపమయ తోడేళ్లను మా నుండి తరిమివేయుము. కామము మొదలైన దొంగల సముదాయమును కూడా వెళ్ళగొట్టుము. ఆ తరువాత మా కొరకు మోక్షదాయినివిగా మరియు కళ్యాణకారకముగా మారుము. నిజంగానే రాత్రి యొక్క నిశీది కాలంలో మరియు మహా విసీది కాలంలో లేక మహాంధకార కాలంలో సాధన చేసేవారు అతి సులభంగా అచేతన యొక్క అంధకారమును పటాపంచలు చేసుకొని ఆత్మ జాగృతి అనే ఉషోదయంలోకి తొంగు చూస్తారు. ఈ భావననే ఆధారంగా చేసుకుని ఈ సూక్తం అంతిమ మంత్రంలో హే పరమ వ్యోమరూప పరమాత్మపుత్రి, నీ కృపతో నేను కామాది శత్రువులను జయించాను, నీవు యజ్ఞాగ్ని వలె నా ఈ హవిష్యమును స్వీకరించు అని ప్రార్థన చేయబడింది. దేవీ సప్తశతి కథలో ఇలా ఉన్నది. విష్ణువు చెవి గుబులి నుండి ఉద్భవించిన మధుకైటభులు బ్రహ్మదేవుడిని యుద్ధంలో ఎదిరించారు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణు భగవానుని వద్దకు వెళ్ళాడు. ఆ సమయంలో పరమదేవుడైన విష్ణువు క్షీరసాగరంలో శేషశయ్యపై శయనించి యోగనిద్రలో నిమగ్నై ఉన్నాడు. విష్ణువును ఏ విధంగానూ నిద్ర మేల్కొల్పుట సంభవంగా కనిపించక బ్రహ్మదేవుడు నిద్రకు అధిష్టాన దేవత అయిన దేవి భగవతి రాత్రిని స్తుతించడము ప్రారంభించాడు. బ్రహ్మదేవుని ముఖము నుండి ఉచ్చరించబడిన ఆ సూక్తమే ఈ రాత్రి సూక్తము. ఇందులో భగవతి రాత్రి యొక్క లెక్కకు మించిన రూపాల మహిమ గానం చేయబడింది. దానితో పాటు ఆమెయే సమస్త సృష్టిని తన గర్భంలో ధారణ చేస్తుంది అని కూడా చెప్పబడింది. స్వదా స్వాహ మరియు వషట్కారము ఆమెయే, ఓంకారాది నాదములు కూడా ఈమెయే. ఆ జగదంబయే మహావిద్య, మహామేధ, మహాస్మృతి, మహామోహరూపి, మహాదేవి మరియు మహాసురి. త్రిగుణాలను ఉత్పన్నం చేసే మూల ప్రకృతి కూడా భగవతియే. ఆమెయే కాళరాత్రి, మహారాత్రి మరియు మోహరాత్రి. పర అపరాలన్నిటికీ అతీతంగా వాసించే పరమేశ్వరి ఆమెయే అన్నది యథార్థము. బ్రహ్మదేవుడు ఈ సూక్తంలో ఆమెను స్తుతిస్తూ ఇలా అన్నాడు. హే సర్వస్వరూపాదేవి, సత్ అసత్ రూపములలో జగత్తులో ఎక్కడ ఏ వస్తువులున్నప్పటికీ అవి వాటి శక్తి సమస్తము నీవే తల్లి. ఈ సూక్తంలోని చివరి మంత్రములో ఈ మధు కైటభులను, అసురులను మోహగ్రస్తులను చేయుము. ఈ అసురులను సంహరించేందుకు విష్ణు భగవానునికి బోధ చేయవలసిన తల్లి అని భగవతి రాత్రిని బ్రహ్మదేవుడు ప్రార్థించాడు. వేదోక్త తంత్రోక్త రాత్రి సూక్తములు సుమనోహరమైన వేదాంత ప్రతిపాదన చేసే కావ్యములే కాక మంత్రపూరితములు కూడా. వీటి మంత్ర సామర్థ్యము అపూర్వమైనది. నిద్రకు ఉపక్రమించే ముందు పాదహస్త ప్రక్షాళన చేసుకుని తన్మయ భావంతో భగవతి జగన్మాతను స్మరిస్తూ ముమ్మారు వీటిని పఠించుట పరమ లాభదాయకము. ఇలా చేయటం వలన రాత్రికాలంలో భయమును రేకెత్తించే దుస్వప్నములు వచ్చుట, నిద్రలేమి, పసిపిల్లలు అకస్మాత్తుగా ఉలిక్కిపడి ఏడ్చుట మరియు ప్రేతాది బాధలు, సమస్త విధములైన భయములు తొలగిపోతాయి. దీనికి మించి రాత్రి సూక్తము అవగాహనయై రాత్రికాలపు సాధనా మర్మము చక్కగా వెల్లడి కావాలని కోరుకునే సాధకులకు అందుకుగాను ప్రతి మాసము కృష్ణపక్షపు అష్టమి, నవమి, చతుర్దశి రోజులు విశేషమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. ఈ త్రిరాత్రులలో కూడా నిశీది మరియు మహానిశీది కాలములు విశిష్టమైన సాధనలకు మహోపకరమైనవి. ఆ కొద్ది గంటలలో చేయబడే సాధనా ప్రకరణములు చాలా గూఢమైనవి, రహస్యమైనవి కూడా. వీటిని గూర్చిన సంపూర్ణమైన వివరణిచ్చుట, వ్రాయుట అనున్నది సాధకుడు సాధన మరియు సిద్ధుల మర్యాదలను ఉల్లంఘించటమే. సిద్ధజనులు ఇలా వెల్లడి చేయుటను నిషేధించారు. ప్రతి మాసంలోని కృష్ణపక్షంలో పైన చెప్పిన మూడు తిథులే కాక దీపావళి, హోళీ, జన్మాష్టమి, మహాశివరాత్రి పర్వదినపు రాత్రులు కూడా విశేషమైనవే అన్నది కూడా వాస్తవమే. పైన చెప్పబడిన రాత్రులన్నీ కూడా విశేష సాధనలు చేసే సాధకులకు ప్రత్యేక అనుభూతులను ప్రసాదిస్తాయి. నెక్స్ట్ చాప్టర్ ఫోర్టీన్, తాత్వికమైన అర్థము మరియు మంత్రపరమైన రహస్యములతో కూడిన పారాయణ. ఆదిశక్తి లీలాకథ పారాయణ శ్రవణము మననములను చేసే భగవతి యొక్క భావుకులైన భక్తులు చిత్శక్తి చేతన యొక్క చైతన్య స్పర్శను పొందుతారు. వారు ఈ దివ్య కథ యొక్క మంత్ర రహస్యమును అనుభూతి చెందటంతో పాటు తత్వబోధ యొక్క సత్యమును అర్థమును కూడా అనుభూతి చెందుతారు. భగవతి యొక్క ఈ భావమయ కథలో వివిధ అంగములతో పాటు దేవ్యధర్వ శీర్షం యొక్క గొప్ప మహిమ చెప్పబడింది. అథర్వవేదంలో దీని మహత్వమును గురించి చాలా విపులంగా చెప్పబడి ఉంది. దేవ్యధర్వ శీర్ష పారాయణతో మాత త్వరగా ప్రసన్నురాలవుతుంది అని ఋషులు వాక్కులు చెప్తున్నాయి. అయితే పారాయణ క్రమంలో రకరకాలైన భేదములు ఉండుట వలన ఇది పారాయణ అంగముగా చెప్పబడలేదు. అయినప్పటికీ దీని మాంత్రిక మరియు తాత్విక మహత్వము వలన శ్రీ దుర్గా సప్తశతిని పారాయణ చేయువారు దీనిని తప్పక పఠిస్తారు. శక్తి ఉపాసకులలో దీనిని ఒక్కదాన్నే విడిగా పారాయణ చేసే సాధన చేసే విధానం ఉన్నది. పారాయణ సత్ఫలితము సత్పరిణామము ఎంత స్పష్టంగా, వేగంగా, ఉన్నతమైనదిగా మరియు గొప్పదిగా లభిస్తుందంటే మనసు బలవంతంగానైనా శ్రద్ధాపూరితం కాకుండా ఉండదు. ఈ దేవ్యాధర్వ శీర్షం ఇరవై ఆరు చమత్కారవంతమైన మంత్రముల నిధి. దీని ఇరవై ఏడవ మంత్రంలో పారాయణ ఫలశ్రుతి చెప్పబడింది. దేవతలు భవానీమాతతో ఆమె తాత్విక రూప స్వరూపమును తెలుసుకోవాలనే జిజ్ఞాసను వెల్లడి చేశారు. దేవతల జిజ్ఞాసతో కూడిన ప్రశ్నతోనే ఈ దేవ్యధర్వ శీర్షం ప్రారంభమవుతుంది. ఈ అపూర్వ అద్భుత సంఘటన ప్రతి సాధకుని అంతఃకరణలో కూడా జరుగుతుంది. కామేంద్రియములు, జననేంద్రియములు, మనస్సు, ప్రాణం, పంచభూతములతో తయారైన ఈ శరీరము క్రియాశీలమైనదే. అయితే దీని క్రియాశక్తికి ఆధారమేది?
ఈ ప్రశ్న సాధకుని మనసులో ఉదయించినప్పుడు తత్వపరమైన అనుసంధానం వలన సమస్త క్రియాశక్తికి ఆధారము ఆ మహాశక్తే అన్న సమాధానం కూడా స్ఫురిస్తుంది. ఆమె చేతన వల్లనే సమస్తం చైతన్యవంతంగా ఉంటుంది. అయితే ఆమె స్వయంగా ఎవరు? ఆమె స్వరూపమేమిటి? ప్రాణములను తొలచివేస్తూ మనస్సు లోతులలో గాఢంగా ఈ ప్రశ్నలు ఉదయించినప్పుడు జగదంబ స్వరం అతని అస్తిత్వంలో ప్రతిధ్వనిస్తుంది. ఈ స్వరములను వినటానికి సాధకుడు తన మనస్సులోని దైవీ ప్రవృత్తులను ఏకీకృతం చేసి స్థిరపరచుకొని మరియు ఏకాగ్రతతో పిలువవలసి ఉంటుంది. ఈ పిలుపు గాఢంగానూ లోతుగానూ ఉన్నప్పుడే చిత్శక్తి చైతన్యధారలు సాధకుని అంతర్భూమికలో వర్షిస్తాయి. దేవతలందరూ కలిసి దుర్గాదేవి వద్దకు వెళ్ళి నమ్రతతో ఇలా ప్రశ్నించారు, హే మహాదేవి, నీవెవ్వరువు అని. దానికి అమ్మవారిచ్చిన సమాధానముల సారమే దేవి అథర్వ శీర్ష తత్వకథ వివరిస్తుంది. నేను బ్రహ్మరూపాన్ని, నా నుండే ప్రకృతి పురుషాత్మకమైన సద్రూప అనగా రూపం గల మరియు అసద్రూప అనగా రూపం లేని జగత్తు ఉద్భవించినది. నేను ఆనందం మరియు అనానంద రూపాన్ని, నేను విజ్ఞానం మరియు అవిజ్ఞాన రూపమును. తప్పనిసరిగా తెలుసుకోవలసిన బ్రహ్మము మరియు అబ్రహ్మము కూడా నేనే. పంచీకృత మరియు అపంచీకృత మహాభూతములు కూడా నేనే. ఈ సమస్త దృశ్య జగత్తు కూడా నేనే అయి ఉన్నాను. భవానీదేవి నుండి ఈ భవసాగరం ఉత్పన్నమైనది. ఆమెయే ఈ జగత్తు జీవితములకు ఆది కారణము. ఇంతేకాదు, ఈ ప్రపంచంలో ఈ జీవితంలో సంభవించే సంఘటనలన్నీ అవి రుణాత్మకం లేదా ధనాత్మకం, సమస్తం ఆమె ద్వారానే జరుగుతున్నవి. ఈ జీవితం మరియు ప్రపంచంలో ఉన్న దృశ్యములన్నీ మాత కోపం లేక కృపతోనే ప్రకటీకృతమవుతున్నాయి. ఆమె తప్ప ఇక్కడ మరేదీ లేదు. ప్రతి సంఘటనకు ఆధారము మరియు కారణము ఆమెయే. విద్యుత్ శక్తి కూలర్లో చల్లగాను హీటర్లో వేడిగా తన ఉనికిని కలిగి ఉంటుంది. దేవి ఉనికి అటువంటి విద్యుద్ధార వంటిది. విద్యుత్ శక్తి లేకపోతే కూలర్ మరియు హీటర్ రెండూ పనిచేయవు. అయితే విద్యుత్ శక్తి ప్రభావం ఏ యంత్రంలో ఎలా ఉంటుంది అన్నది ఆ యంత్ర నిర్మాణం పైన ఆధారపడి ఉంటుంది. ఆదిశక్తి చేతన వలన వృక్ష వనస్పతులు ప్రాణ సముదాయములలో చైతన్యము ఉంటుంది. కానీ ఈ చేతన రంగు రూపం వేరువేరుగా ఉంటుంది. ఆమె చేతనయే జీవులలో ఉంటుంది. అదే చేతన దేవతలలోనూ ఉంటుంది. మహాదేవి దేవతలకు తనను తాను పరిచయం చేసుకుంటూ ఇలా అన్నది: నేను రుద్రులు మరియు వసువుల రూపంలో సంచరిస్తూ ఉంటాను. నేను ఆదిత్యులు మరియు విశ్వదేవతల రూపంలో తిరుగుతూ ఉంటాను. నేను మిత్రావరుణులిద్దరి అగ్ని మరియు అశ్విని కుమార్ ద్వయం యొక్క పాలన పోషణ చేస్తూ ఉంటాను. నేను సోముడు, త్వష్ణ, పూష మరియు బగలను ధారణ చేస్తాను. త్రిలోకములను ఆవరించుటకు విశాలమైన పాదములను కలిగి ఉన్న విష్ణువును, బ్రహ్మదేవుడిని మరియు ప్రజాపతిని నేనే ధారణ చేస్తాను.
భవానీ యొక్క ఈ భవ్యమైన రూపమును తెలుసుకున్న దేవతలు ఆమెను స్తుతించారు. భక్తితో నిండిన ఆ స్తుతి ఈ దేవ్యధర్వ శీర్షం యొక్క రెండవ మహత్వపూర్ణ అంశం. దేవతలు ఇలా అన్నారు: గొప్ప గొప్ప వారిని తమ తమ కర్తవ్యములలో నిమగ్నం కళ్యాణమూర్తికి ఎల్లప్పుడూ నమస్కారం. గుణ సామ్యవస్థారూపిణికి మంగళమయి దేవికి నమస్కారము. నియమపూర్వకంగా మేము ఆమెకు ప్రణామం చేస్తున్నాము అని ఆ అగ్ని వర్ణములతో అలరారే జ్ఞానంతో వెలుగులీనే తల్లిని, దీప్తిమతిని, కర్మఫల ప్రాప్తి నిమిత్తము సేవించబడే ఉపాసించబడే దుర్గాదేవిని మేము శరణుజొచ్చాము. అసురులను నశింపజేయు దేవి నీకు ప్రణామము. దేవతల ఈ దివ్యస్తుతి క్రమంలో శక్తి సాధన యొక్క రెండు మహామంత్రములు కూడా ప్రకటీకరించబడినవి. వీనిలో ప్రథమ తంత్రం శ్రీ విద్యకు సంబంధించినది. రెండవది నవార్ణ మంత్రము. వరిస్య రహస్యం అనే పుస్తక రచయిత మహాసిద్ధిని పొందిన భాస్కరరాయ మకిలులు శ్రీ విద్యను గాయత్రి మహామంత్రం యొక్క ఉన్నతమైన విస్తార రూపంగానే చెప్పారు. కామ, యోని, కమల, వజ్రపాణి ఇంద్రుడు, గుహ, హ, స వర్ణములు, మాత్వార్విస వాయువు, ఆకాశం ఇంద్రుడు, తిరిగి గుహ హ్రీం సకల వర్ణములు మరియు మాయ హ్రీం. ఈ కయే ఈల హ్రీం హస కహల హ్రీం. ఇది సర్వాత్మిక జగన్మాత మూల విద్య. ఆమెయే బ్రహ్మస్వరూపిణి. శివశక్త్యా భేదరూప బ్రహ్మ విష్ణు శివాత్మిక సరస్వతి లక్ష్మీ గౌరీ రూప శుద్ధోపాసనాత్మిక సమరసీభూత శివశక్త్యాత్మిక బ్రహ్మస్వరూపము యొక్క నిర్వికల్ప జ్ఞానంనిచ్చే తల్లి సర్వతత్వాత్మిక మహాత్రిపుర సుందరి అన్నది పై మంత్రము భావార్థము. మహామంత్రంలో దీని పంచదశి మరియు ఆది శ్రీ విద్య అనే పేర్లతో తెలియజెప్పారు. అర్థం, భావార్థం, వాచ్యార్థం, సంప్రదాయార్థం, లౌకికార్థం, రహస్యార్థం మరియు తత్వార్థం అన్న ఆరు రకాలైన అర్థములు దీనికి చెప్పబడినవి. ఇది అత్యంత గోపనీయమైనది అయిన కారణంగా కాబోలు దీని గురించి సంకేతార్థములే చర్చించబడినవి. విశిష్ట జ్ఞానం సాధకులకు తమ సాధనలోనే లభిస్తుంది. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే ఈ నవార్ణ మంత్రం ఉపాసకులకు ఆనందం, బ్రహ్మ సాయుధ్యమును ప్రసాదిస్తుంది. ఈ మంత్ర భావార్థం: హే చిత్స స్వరూపిణి మహాసరస్వతి, హే సద్రూపిణి మహాలక్ష్మి, హే ఆనందరూపి మహాకాళి, బ్రహ్మ విద్యను పొందటానికి మేమందరం ఎల్లవేళలా నీ ధ్యానమే చేస్తున్నాము. హే మహాకాళి మహాసరస్వతి, మహాసరస్వతి స్వరూపిణి చండిక, నీకు నమస్కారము. అవిద్య అనే త్రాడు ముడిని విప్పి నన్ను విముక్తుడును చేయుము. ఈ దేవి అథర్వ శీర్షం యొక్క తాత్విక మరియు మాంత్రిక రహస్యం బహులోతైనది మరియు విస్తారమైనది.
మీ సాధనా క్రమములో దీని పారాయణ వలన అంతా శుభమే జరుగుతుంది. ప్రాతకాలంలో దీన్ని పఠించేవారి సమస్త దుఃఖ స్వప్నముల చెడు ఫలితములు నశించిపోతుంది. ఆవునేతి ద్వీపను ప్రజ్వలింపజేసి తర్వాత శ్రీదేవికి పంచోపచార పూజ చేసి ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు జపించే వారందరూ అన్ని కష్టముల నుండి తేలికగా బయటపడతారు. చాలా కాలం పాటు అర్ధరాత్రి కాలంలో పైన చెప్పిన రీతిలో ప్రతి రాత్రి పది మార్లు పఠించే సాధకుని వాక్కు ఫలిస్తుంది తప్ప వృధా అవ్వదు. దీని సాధనతో పాటు మధ్యలో గాయత్రి మంత్రమును అనుసంధానం చేసినట్లయితే ఒక్క దేవి అథర్వ శీర్షం పారాయణ సాధనతోనే మంత్ర సాధన చమత్కారమును అనుభూతిని చెందవచ్చు. నెక్స్ట్ చాప్టర్ ఫిఫ్టీన్, చమత్కారవంతమైన మంత్రమాల, దేవీ సూక్తం. ఆదిశక్తి లీలా కథ సాధకుల అంతఃకరణంలో శక్తిని వ్యాపింపచేస్తుంది. వారిలో సామర్థ్యము మరియు ప్రసన్నతల నవస్తోత్రంను వెల్లడి చేస్తుంది. సామర్థ్యవంతులు బహుతరచుగా తమ ప్రసన్నతను పోగొట్టుకుంటుంటారు, భవిష్యత్తును చేజార్చుకునే అంచున ఉంటారు. కానీ శక్తి సాధకుల రీతి విచిత్రమైనది. వారి శక్తి సాధన ఎల్లప్పుడూ వారికి సంతోషము, సామర్థ్యము అను వరదానములను ఇస్తూ ఉంటుంది. ఈ అద్భుత సాధనతో వారి అంతరంగ జీవనం పవిత్రమవుతుంది, బాహ్య జీవితము ఉజ్వలంగా ఉంటుంది. ఆదిశక్తి లీలాకథలు ప్రవచించేవారు, శ్రవణము చేసేవారు ఇద్దరూ కూడా ఈ సత్యమును తమ నిత్య జీవితంలో అనుభూతి చెందుతూ ఉంటారు. ఆదిమాత భవాని భావపూరితమైన ఈ కథ అటువంటి సాధకులకు లౌకిక సుఖము మరియు ఆధ్యాత్మిక మోక్షం వంటి వరదానములను ప్రసాదించే కల్పతరువు. ఈ మహిమాన్వితమైన కథలో మేధాఋషి ఆదేశానుసారం జ్ఞానవంతులైన రాజా సురథుడు మరియు సమాధి వైశ్యుడు నదీ తీరమున కఠిన సాధనామగ్నులై తమ మనోవాంఛితములను ప్రాప్తింపచేసుకుంటారు. ఈ అతి ప్రభావవంతమైన సాధన దేవీ సూక్తంలోని మహామంత్రాలది. ఈ దేవీ సూక్తము శ్రీ దేవి అథర్వ శీర్షము వలనే శ్రీ దుర్గా సప్తశతి పారాయణ రీతిలో అనివార్య అంగము. ఈ సాధనా క్రమములో అంగమైనప్పటికీ కూడా దీనికి గల తనదైన విశేష మహత్వము సాటిలేనిది. కారణాంతరాల వలన శ్రీ దుర్గా సప్తశతి సంపూర్ణ పారాయణ సాధనకు చేయుటకు సమర్థత లేనివారు ఈ రహస్యమయ సాధనను అనుష్ఠించి తమ సమస్త మనోకామనలను సఫలం కావించుకొనగలరు. ఈ రహస్యమయ మరియు చమత్కారవంతమైన సాధనా చర్చ శ్రీ దుర్గా సప్తశతిలోని పదమూడవ అధ్యాయములో తొమ్మిది నుండి పదమూడు శ్లోకాలలో వర్ణన చేయబడినది. అందులో ఇలా ఉంది. హే మహాముని, ఇందువలనే రాజు సురథుడు మరియు వైశ్యుడు విరక్తులై తక్షణమే తపస్సుకు ఉపక్రమించారు. జగదంబ దర్శనంను ఆకాంక్షిస్తూ నది ఒడ్డున నివసిస్తూ తపస్సులో లీనమైనారు. ఆ వైశ్యుడు ఉత్తమమైన దేవీ సూక్తమును పఠిస్తూ తపస్సులో లీనమైపోయాడు. వారిద్దరూ నదీ తీరమున స్వచ్ఛమైన మట్టితో దేవీ ప్రతిమను నిర్మించి పుష్పములు, ధూపము, హవనాదులను భగవతి ఆరాధన చేస్తూ ఉన్నారు.
వారు మొదటగా ఆహారంను నెమ్మది నెమ్మదిగా తగ్గించారు. అటు పిదప పూర్తి నిరాహారులుగా ఉంటూ దేవీ మీద మనసును లగ్నం చేసి ఏకాగ్రతపూర్వకంగా ఆమెను ధ్యానించుట ఆరంభించారు. వారిద్దరూ తమ శరీరంలోని రక్తంతో ప్రోక్షితమైన బలినే సమర్పిస్తూ మూడు సంవత్సరముల పాటు నిరంతరము సంయమపూర్వకంగా దేవీ ఆరాధనలో గడిపారు. జగత్తును ధారణ చేసే చండికాదేవి ఈ సాధనతో ప్రసన్నురాలై వారికి ప్రత్యక్ష దర్శనమిచ్చి వరమును ప్రసాదించినది. స్వయంగా రాజా సురథుడు మరియు సమాధి వైశ్యుడు మూడు సంవత్సరముల పాటు కఠిన తపస్సుతో ఏ దేవీ సూక్తంను అనుష్ఠించారో అదే అద్భుతమైన మంత్రమాల అన్న సత్యంను ఈ కథ ద్వారా శక్తి సాధకులందరూ అనుభూతి చెందగలరు. ఈ మూడు సంవత్సరములలో వారి తపస్సు నిరంతరము కఠినము మరియు ఉగ్రమవుతూ వచ్చింది. దీ దానితో పాటుగా దేవీ సూక్తానికి చెందిన మంత్రమాల సైతము వారి మనస్సు లోతుల్లో ప్రతిష్ఠితమైనది. తత్ఫలితంగా మూడు సంవత్సరములలోనే భవానీదేవి వారి మనోకామనను తీర్చుటకు తత్పరత చూపించింది. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ సాధనా క్రమంలో రెండు రకాల దేవీ సూక్తాలు లభిస్తాయి. వేదోక్త దేవీ సూక్తం, తంత్రోక్త దేవీ సూక్తం. ఈ వేదోక్త దేవీ సూక్తం నిజానికి ఋగ్వేద దశమ మండలంలోని దశమ అధ్యాయము యొక్క నూట ఇరవై ఐదవ వేద సూక్తంలో ఎనిమిది రుక్కులు. వినియోగమును అనుసరించి ఈ ఎనిమిది రుక్కులున్న దేవీ సూక్తంనకు ఋషి వాగామృణి, దీని దేవత స్వయంగా పరమాత్ముడు. ఈ సూక్తము జగతి, శిష్ట మరియు త్రిష్టుప్ ఛందస్సులలో గానం చేయబడింది. ఈ సూక్తానికి ఋషిక మహర్షి అమృడి కుమార్తె. ఈమె పేరు వాక్. వీరు తమ కఠిన సాధనతో ఆదిశక్తితో సంపూర్ణమైన తదాప్యం చెందారు. ఈ సూక్తంలోని ఎనిమిది మహామంత్రములలో వారు జగన్మాత విస్తారమైన స్వరూపమును అనుభూతిని పొంది వర్ణించారు. ఈ క్రమంలో రెండవది తంత్రోక్త దేవీ సూక్తం. ఇది శ్రీ దుర్గా సప్తశతిలోని ఐదవ అధ్యాయమునకు చెందిన విశిష్ట మంత్రాల సంకలనం. ఇవి ఇంద్రాది దేవతాగణముల శ్రీముఖము నుండి దేవిని స్తుతిస్తూ ఉచ్చరించబడిన మంత్రములు. ఐదవ అధ్యాయంలో ఈ మంత్రములు వరుసగా తొమ్మిది నుండి ఎనభై ఏడు వరకు ఉన్నాయి. ఈ సూక్తంను తంత్రోక్త దేవీ సూక్తం అని ఎందుకు అంటారంటే, ఈ ప్రత్యేకమైన సూక్తంలోని మంత్రాలతో పాటు అనేక అద్భుతమైన తాంత్రిక ప్రక్రియలు కూడా జోడింపబడి ఉన్నాయి. ఈ సూక్త మంత్రాలకు సమర్పించు హవన ద్రవ్యము, క్రియాకృత్యముల పద్ధతి కూడా విశేషమైనదే. ఈ విశేష సాధన లోతుల్లోకి తొంగి చూసిన ఉచ్చస్తరీయ సాధకులకు వదిలిపెట్టినప్పటికీ ఈ మంత్రమాల దార్శనిక మరియు మాంత్రిక మహిమ సాటిలేనిది.
వేదోక్త దేవీ సూక్తంలో భగవతి వ్యాపకమైన విరాట్ మరియు బ్రహ్మాండీయ స్వరూప వర్ణన ఉంది. ఇందులో అవి స్వయంగా వాగ్దేవి శ్రీముఖము నుండి తన మహిమను గానం చేస్తూ, నేనే మిత్రుడను మరియు వరుడను, ఇంద్రాగ్నులను మరియు అశ్వనీ కుమారద్వయమును ధారణ చేసి ఉన్నాను అని వెలువరించినది. దేవి ఇంకా ఇలా అన్నది, నేను దృశ్యమాన ప్రపంచ రూపంలో పలు భావాలలో ఉన్నాను. సమస్త ప్రాణులలో నేను ఆవరించి ఉన్నాను. అనేక స్థానములలో వసించే దేవీ దేవతలు ఎక్కడున్నప్పటికీ ఏమి చేస్తున్నప్పటికీ వారందరూ నా ఆజ్ఞలనే పాటిస్తున్నారు. దేవి ఇంకా ఇలా సెలవిచ్చింది, నేను ఏ ఏ మనుషులను రక్షించాలని వాంఛిస్తానో వారందరికీ మిగిలిన అందరికంటే మిన్నగా అధిక శక్తిని అనుగ్రహిస్తాను. నేను భూమి ఆకాశముల రెంటికి ఆవల వాటికి అతీతంగా ఉన్నాను. ఇదంతా నా మహిమ వల్లనే సంభవమయ్యింది. తంత్రోక్త దేవీ సూక్తంలో జగదంబ యొక్క సూక్ష్మ శక్తిధారల వర్ణన లభిస్తుంది. ఇవి పిండంలో స్థితమై ఉన్నవి, బ్రహ్మాండంలో వ్యాపించినదే. శరీరము, ప్రాణము, మనస్సు మరియు ఆత్మల విభిన్న శక్తుల రూపంలో పిండంలోనూ స్థితమై ఉన్నది. ఆ జగదంబే విష్ణుమాయ. ఆమె చేతన, బుద్ధి, నిద్ర, క్షుధ, ఛాయ, శక్తి, తృష్ణ, కాంతి, జాతి, లజ్జ, శాంతి, శ్రద్ధ, కాంతి, లక్ష్మి, వృత్తి, స్మృతి, దయ, తుష్టి, మాతృత్వము, భ్రాంతి, ఇంద్రియములకు అధిష్టాత్రి శక్తి మరియు సమస్త జీవులలో నెలవై ఉన్నది మరియు వాటిని ఆవరించి ఉన్న చేతన కూడా ఆ దేవియే. పిండంలోని కణకణంలో, దేహంలో, ప్రాణంలో, మనస్సులో ఆ దేవియే వివిధ రూపాలలో సంచరిస్తున్నది. తన అస్తిత్వంలో ఆ దేవి యొక్క ఈ వివిధ రూపాలను తెలుసుకున్న సాధకుడు ఆ తల్లిని బ్రహ్మాండమంతటా వ్యాపించి ఉన్న బ్రహ్మాండ అధిష్టాత్రి అధీశ్వరి రూపంలో కూడా దర్శిస్తాడు. ఈ దేవీ సూక్త ద్వయం కేవలం స్వరూపము మరియు మంత్ర సంరచనలలో పరస్పర సంబంధాన్ని కలిగి ఉండడమే కాక వాటి సాధనా క్రమం కూడా అన్యోన్యంగా జోడింపబడి ఉన్నవి. ఈ రెండి సమన్విత సాధన అధిక ఫలదాయిని మరియు ప్రభావవంతమైనది. హవన ద్రవ్యముల హోమ ప్రక్రియల సరియైన జ్ఞానం లేనట్లయితే భగవతి చిత్రపటము లేదా మూర్తి వద్ద దీపమును వెలిగించి పారాయణ చేసిన అదే ఫలితమును పొందవచ్చు. ఈ పారాయణతో పాటుగా భగవతి బ్రహ్మాండ వ్యాప్త మరియు పిండంలోని సూక్ష్మశక్తుల సరి అయిన ధ్యానము చేసిన సాధకుడు విశేష ఆధ్యాత్మిక లాభాలను మరియు విభూతులను పొందుతాడు. దీని ప్రభావము అతి సూక్ష్మము, వ్యాపకము, విస్తారము, విశదము. ఆ ప్రభావము ఎంత అధికముగా అంటే దానిని అక్షరాలలో వర్ణించలేము. ఈ అనుభూతిని చెందటానికి తీక్షణమైన సాధనాత్మక పురుషార్థంను చేయవలసి ఉంటుంది.
జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.